హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతున్న ఆల్ ఇండియా కార్యదర్శి మమతా నాగిరెడ్డి మరెన్నో విషయాలు ఆవిడ మాటల్లో. అదేవిధంగా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మరెన్నో విషయాలు మీడియాతో.
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా విశాఖపట్నం జిల్లాకు ఇచ్చేయడం జరిగింది. ఈ జిల్లా పర్యటనలో ముఖ్యాంశాలు ఏంటంటే శక్తి అభియాన్ ఇందిరా ఫెలోషిప్, అలాగే నౌకరీతో నషా నహి అన్న ఒక కార్యక్రమం ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. మరి ఈ రెండు కార్యక్రమాల్ని ప్రతి జిల్లాలోని అసెంబ్లీ, మండల, వార్డు స్థాయిలో మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నాం. మరి శక్తి అభియాన్ గురించి మేడం గారు చెప్తారు. అలాగే నౌకరీ దో నషా నహి అంటే ఏంటంటే, ఏదైతే నిరుద్యోగ సమస్య ఉన్నదో నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈ యువజన కాంగ్రెస్ కోరుతా ఉంది. మోడీ గారు రెండు కోట్ల జాబ్ ఇస్తానని చెప్పారు ఏటా. అలాగే యువకాలంలో లోకేష్ గారు ఇరవై లక్షల జాబులు ఇస్తానని చెప్పి చెప్పారు. మరి ఈరోజు ప్రపంచ దేశాల్లోనే మన ఇండియాలోని మత్తు పదార్థాలు ఎక్కువ ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఎందువల్లంటే నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. ఈ యువకుల్ని నిరుద్యోగులు సమస్య ఉండడం వల్ల మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారు. మరి ఈరోజు మోడీ గారు తీసుకుంటే గుజరాత్ రోల్ మోడల్ అని స్టేట్ అని చెప్పేసి దాన్ని చూపించి ఈరోజు కే ప్రధానమంత్రి అవ్వడం జరిగింది. అదే గుజరాత్లో అదానీ పోర్ట్లో సుమారు వేల కోట్ల మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. మరి రోల్ మోడల్ ఏ విధంగా అదానికి పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇవన్నిటిని కూడా అదాని కట్టబెట్టడం జరుగుతూ ఉంది మోడీ గారు. కానీ నిరుద్యోగ సమస్యను మాత్రం నిర్మూలించడం అంటే నిరుద్యోగ సమస్యను గురించి పట్టించుకోవట్లేదు. ఈరోజు అదాని ఇది ఈరోజు అదాని గురించి అయితే దేశ విదేశాల పర్యటన చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత అదాని గారికి లక్షల వేల కోట్లు ప్రాజెక్టులు కట్టబెడతా ఉన్నారు. మోడీ గారు దేశ ప్రధాని కాదు, అదానికి సీఈఓగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంతే తప్ప ఈరోజు అదాని కోసమే ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ సంక్షేమాన్ని వదిలేశారు దేశ ప్రజల కోసం. అలాగే కూటమి ప్రభుత్వంలో ఏదైతే వచ్చిందో ఎలక్షన్స్ ముందు విశాఖపట్నం జిల్లాలోనే విశాఖపట్నం పోర్టులో పెద్ద కంటైనర్తో మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజు జగన్ గారిది అన్నారు, ఈ వీళ్ళేమో చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది. మరి మీ ప్రభుత్వంలో ఈ దీని సంగతి ఏదైతే సిట్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏర్పాటు చేసి దర్యాప్తు చేయించి అది ఎవరిదని నిగ్గు చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. మరి ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కూటమి ప్రభుత్వాన్ని కానివ్వండి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కానివ్వండి, నిరుద్యోగ సమస్యని నిర్మూలించండి. అదానికి కాదు మీరు చేయాల్సిన సేవలు, యో ఏదైతే దేశంలో ఉన్నటువంటి అరవై ఐదు శాతం యువకులకి మీరు చేయాల్సిన సేవలు అందించాలని చెప్పేసి తెలియజేసుకో ఉంటున్నాం. మరి ఈరోజు అదాని గారి గురించి గతంలో హిండెన్బర్గ్ ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో సెబీకి సంబంధించి స్టాక్ మార్కెట్ అవకతవకల గురించి చెప్తే ఆ రోజు మన దేశ సమగ్రతని కాపాడాల్సింది పోయి దేశద్రోహులుగా వ్యవహరిస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఈ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా ఆ రోజు చెప్పి కలుబులు మాటలు చెప్పి చెప్పారు. మరి ఈరోజు రెండో స్కామ్ ఏంటంటే యుఎస్లోని రెండు సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో ఈ అదాని సోలార్ పవర్ ప్రాజెక్ట్స్లోని లంచాలు ఇస్తూ పెద్ద ఎత్తున పెద్ద స్కామ్ అని చెప్పి చెప్తుంటే మరి ఈరోజు మోడీ గారి చేతిలో ఉన్నటువంటి సంస్థలు, దర్యాప్తు సంస్థలు ఏదైతే ఉన్నాయో ఈడీ, సిబిఐ, వీటన్నిటిని ఉపయోగించి మరి అదాని గారి స్కాము అది నిజమా కాదా నిగ్గు తేల్చాల్సిన బాధ్యత అదాని గారికి ఉన్నదని చెప్పి, అదే మోడీ గారికి ఉన్నదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి అలాగే ఈ రాష్ట్రానికి చెందినటువంటి గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, లంచాలు తీసుకున్నారు, ఈ పవర్ ప్రాజెక్టుల కోసం చేశారని చెప్పేసి చెప్పారు. మరి కూటమి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, మోడీ గారిని కోరుతా ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వం అదానికి భయపడుతుందా, మోడీకి భయపడుతుందా అర్థం కావట్లే. వీటన్నిటి మీద దర్యాప్తు చేయించి, ఈ సమగ్రమైనటువంటి దర్యాప్తు చేయించి ఎవరైతే ద్రోహులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈరోజు అదాని చేసినటువంటి స్కామ్ల వల్ల భారతదేశం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఈరోజు ఇవన్నీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, ఓన్లీ మోనోపోలీగా అయిపోతుంది. అదాని ఒక్కడే కాదు, దేశంలో ఉన్నటువంటి యువకుల గురించి కూడా ఆలోచించమని చెప్పేసి మోడీ గారిని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఉంది, ఇక్కడ చాలా కేంద్ర సంస్థలు ఉన్నాయి. ఇవన్నిట్లు కూడా కాపాడాల్సిన బాధ్యత అదాని మోడీ గారికి ఉన్నది. అదాని గారికి కట్టబెట్టడానికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. మోడీ గారు ఇరవై తొమ్మిదో తారీఖున విశాఖపట్నం జిల్లా పర్యటన పెట్టుకున్నారు. మరి మోడీ గారు ఢిల్లీలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపుతున్నాం, మేము దాన్ని కేంద్ర సంస్థగా కొనసాగిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాతే విశాఖపట్నం గడ్డపైన అడుగు పెట్టాలి.
To all the media persons here, to all the senior leaders here, and our Youth Congress, Andhra Pradesh Youth Congress members here. Today, as a part of our district tour, we are here in Visakhapatnam doing our district review meeting and raising up certain very important issues with which every citizen of India is suffering. The first part is that Indian Youth Congress is leading two very important campaigns. First is Shakti Abhiyan and Indira Fellowship, and the second one is Naukri Do Nasha Nahi.
I just want to make this statement very bold and clear that Naukri Do Nasha Nahi, the campaign surrounds with the idea that within forty-five years, the unemployment rate is the highest right now in our country. Because of unemployment, the youth of the country is hit very hard. In spite of having proper education and skill set, they don't have proper employment. And Modi, before coming into the government and having the power, he promised the youth of the country that he's going to give more than two crores of job.